అందరికీ హాయ్ అండి. స్కూల్ మొదలు పెట్టేశారు కదండి. మా పాపకైతే టెక్స్ట్ బుక్లు ఇచ్చారు. హోంవర్క్ బుక్స్ కూడా మాకు రాశారండి, కొన్నాము. పుస్తకాలకి ఎలా అట్టలు వేయాలని నేను అట్టలు వేస్తుంటే నాకు ఒక ఆలోచన వచ్చింది. సరే, నేను వేసేదాన్ని కూడా ఒక వీడియో తీస్తే కొంతమందికైనా, అందరికీ వచ్చు, కాకపోతే ఇలా అట్టలు వేస్తే కొంతమందికైనా వచ్చిద్దని అనుకుంటున్నాను. అందుకనే అట్టలు వేసేటప్పుడు, పుస్తకాలకి అట్టలు వేసేటప్పుడు ఒక వీడియో తీసానండి. ఎక్కువ లెంత్ కూడా లేదు ఇది. యూస్ఫుల్ వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నా ఛానల్లో మెసేజ్ పెట్టొచ్చు, నేను వీడియోస్ చేస్తానండి. హోమ్ రెమెడీస్ వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూసారు కదండి, సింపుల్గా అట్టలు వేసేసాను. చాలా పుస్తకాలకు వేసానండి నేను, కానీ బాగున్నాయి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.